హల్లెలూయా. అందరూ రెండు చేతుల పైకి దేవుని స్తోత్రం చెల్లిందాం. హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో శుభములు, వందనాలు, దైవాశీస్సులు. దేవుని పరిశుద్ధ వాక్య భాగంలో నుండి యెషయా ప్రవచన గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఇరవై నాలుగో వచనం, ఇరవై తొమ్మిది ఇరవై నాలుగు. చంచల బుద్ధి గలవారు వివేకులగుదురు, సనుగువారు ఉపదేశమునకు లోబడుదురు. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో ఆశీర్వదించినట్లుగా మనం ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, ఈ సమయంలో నాతోనూ నీ పిల్లలందరితోనూ మీరే మాట్లాడండి, మీ స్వరం వినిపించండి. మీ ముఖ దర్శనం చేత మా ప్రతి ఆశను తీర్చి తేటగా సూటిగా మాట్లాడమని, నీ మాట మాకు జీవాన్ని బలాన్ని కలుగజేస్తుంది కనుక, నీ నోటి మాటే మాకు ఊపిరి కనుక, నీ నోటి మాట చేత మా హృదయాన్ని తృప్తిపరచు. వ్యతిరేక్తంగా పనిచేస్తున్న చీకటి అంధకార శక్తులను యేసు నామములో బంధించు. యేసయ్య నామములో వేడుకుంటున్నాం తండ్రి. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, చదవబడిన ఈ ప్రవచన భాగాన్ని మనం గమనిస్తే ఇరవై రెండవ వచనంలో ప్రభు చెబుతున్నాడు, అందుచేతను అబ్రహామును విమోచించిన యెహోవా యాకోబు కుటుంబమును గూర్చి ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఇక మీదట యాకోబు సిగ్గుపడడు, ఇక మీదట అతని ముఖము తెల్లబారదు. ఇక మీదట యాకోబు సిగ్గుపడడు అండి, అతని ముఖము తెల్లబారదు. యాకోబు అనేది అక్షరార్థమైన యాకోబుకు పెట్టిన పేరు కాదు. ఒకవేళ అక్షరార్థంగా యాకోబునే పిలుస్తున్నాడు అంటే అక్కడ దేవుడే తప్పు చేసినట్టు అవుతుంది. ఎందుకంటే దేవుడు అన్నాడు, ఇక మీదట నీ పేరు యాకోబు అనబడదు, నీ పేరు ఇశ్రాయేలే. ఆదికాండంలో దేవుడు చెప్పిన మాట అది. నీ పేరు ఇంక ఇశ్రాయేలే గాని యాకోబు అని అనబడదు అని దేవుడే మాట్లాడిన తర్వాత అతని పేరును ఇశ్రాయేలుగా మార్చేసిన యాకోబు లక్షణాలు కలిగినటువంటి వారితో మాట్లాడుతున్నాడు. యాకోబు లక్షణాలు ఏంటి అంటే, మొదట యాకోబుకున్న లక్షణం ఏంటంటే, దేవుని చేత నాకు కలిగే దీవెన కొరకు నేను ఎన్ని త్యాగాలన్నా చేస్తానని ఆలోచన కలిగిన వాడు. యాకోబు అంటే మోసగాడు మోసగాడు అని చెప్పుకుంటున్నాం. మోసగాడు అనే మాట తర్వాత, కానీ ముందు చెప్పుకోవలసిన మాట ఏంటంటే, దేవుడిచ్చే ఆశీర్వాదం కొరకు దేన్నన్నా త్యాగం చేస్తాడు. మలమల ఆకలి, నకనకలాడిస్తున్న ఆకలి వేళ, ఎండవేళ, ఈ ఆకలికి నేను ఇంక చచ్చిపోతాను ఇంకా అనేంత తీవ్రతతో ఉన్నాడు ఏశావు. యాకోబుకైతే ఆ ఆకలి కంటే ముందు దేవుడు ఆశీర్వాదంగా ఇచ్చిన జ్యేష్ఠత్వాన్ని ఎక్కువగా ఎంచాడు. ఏశావేమో ఆ జ్యేష్ఠత్వం లేదు ఏం లేదు, ఇప్పుడు ఆ జ్యేష్ఠత్వ హక్కు కోసం నేను పోరాటం చేసి ఆకలితో చావాలా, ఆకలితో చచ్చిపోతున్నాను, చచ్చిపోయేవాడు నాకెందుకు జ్యేష్ఠత్వం, నువ్వే తీసేసుకో, నాకు మాత్రం కడుపు నిండా తిండి ఉంటే చాలు, నా కడుపు మాడినా పర్వాలేదు, దేవుడిచ్చిన ఆశీర్వాదం నాకు కావాలి. తనకు వచ్చే అవకాశం లేకపోయినా, అమ్మా ఒకసారి తల్లి గర్భంలోంచి భూమి మీదకి వచ్చేసిన తర్వాత మళ్ళీ పెద్దోడిగా అయ్యే అవకాశం ఎలా ఉంటుంది? పెద్దోడిగా పుట్టే అవకాశం లేదు. అవకాశం ఒక కోసాన్ని కూడా లేనప్పటికీ కూడా ఆశీర్వాదం కొరకు వెంపర్లాడేటువంటి వ్యక్తి ఎవరైనా ఉంటే వాడే యాకోబు అన్నమాట. దేవుని చేత దీవించబడే లిస్టులో ఎవరున్నారు? యెహోవా చేత ఆశీర్వదింపబడిన వాడా అని అనిపించుకోవడానికి ఏమైనా లక్షణాలు, గుణ లక్షణాలు ఉన్నాయా అంటే ఏమీ లేవు. అప్పటి యాకోబు కూడా వదిలేండి, ఇప్పుడు మన వరకు మాట్లాడుకుందాం. మన పూర్వీకుల నుండి మన మీదకి ఏమైనా ఆశీర్వాదం ఏమన్నా వచ్చిందా? మన గతకాలపు దీవెనలు ఏమైనా? అదేమీ లేదు. పైగా మన పూర్వీకులు దేవునికి ఏదో వ్యతిరేకంగా బ్రతికిన వాళ్ళే. వాళ్ళు సంపాదించుకున్న శాపం పాపం కూడా మన మీదకి వచ్చింది. అంటే తండ్రుల తల్లుల తండ్రుల పితరుల ఫోర్ ఫాదర్స్ యొక్క ఆ శాపం కూడా మన మీదకి వచ్చిందేమో తప్ప మన పూర్వీకులేమి దేవుని కోసం త్యాగాలు చేసిన వాళ్ళు కాదు. అలా కొంతమంది తండ్రులు తల్ల తాతలు మంచిగా దేవుని కోసం బ్రతికిన వాళ్ళు ఉంటారు. వాళ్ళ గొడవ ఏంటో నాకు తెలియదు, కానీ నా పరిస్థితి నేను చూసుకుంటే మా తాత ముత్తాత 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 మొదలుకొని మా నాన్నవారి వరకు ఎవరు దేవునికి లోబడిన వారు కాదు. అందరి పరిస్థితి ఒకటే. మరి వాళ్ళ ద్వారా నాకేమైనా దీవెన ఏమైనా వచ్చిందంటే దీవెన కాదు, ఒకవేళ వస్తే వాళ్ళు మోసుకొచ్చిన పాపం రావాలేమో, శాపం రావాలేమో. ఈ పరిస్థితుల్లో ఉన్నటువంటి నాకు దేవుడు తన యొక్క మహాకృప చేత పరలోక రాజ్యాన్ని, ఆశీర్వాదాన్ని, దీవెనను ఇవ్వాలని నేను ఆశపడుతున్నాను. అంటే నేను కూడా ఒక యాకోబుని, ఆ లెక్కల్లో మీరందరూ ఉన్నారు. ఆశీర్వాదానికి అవకాశం లేనటువంటి వేళ ఆశీర్వాదం పొందాలని ఎదురు చూసేవారిని యాకోబులు అంటారన్నమాట. స్తోత్రం చెప్పండి ఒకసారి. అంటే ఎలిజిబుల్ లిస్టులో లేదు నీ పేరు, నీ పేరు అక్కడ ఏం ఎలిజిబుల్ లిస్టులో లేకపోయినా నాకు కూడా ఏమైనా సీట్ దొరుకుతుందేమో, ఉద్యోగ అవకాశాలు లేవని చెప్పి ఇంక లాస్ట్కి బోర్డు పెట్టేశారు, ఉద్యోగం నీకు వచ్చే అవకాశం లేదు. అయినా సరే నాకు సీటు, ఒక్కొక్క ఉద్యోగం ఆయన అడుగుతారు చూడండి నిలబడి, బ్యాంక్ దగ్గర టైం అయిపోయిన తర్వాత క్లోజ్ చేస్తాడు, నా ఒక్కడిని పంపించండి లోపలికి ప్లీజ్, నా ఒక్కడిని. అలాగా దేవుడిచ్చే ఆశీర్వాదాలు బ్యాంకులోకి వెళ్ళడానికి అర్హత లేదు. అర్హత లేకపోయినా అర్హత లేని కారణం చేత వెనదిరగకుండా, ఆశ చంపుకోకుండా, అవకాశాలు లేనప్పటికీ కూడా ఎదురు చూసే లక్షణం ఉన్నవాడు యాకోబు అన్నమాట. అలాగని ఒప్పులు గొప్ప కాదు, ఎన్నో లోపాలు ఉన్నాయి. ఆ లోపాలలో ఒక లోపం ఏంటంటే చంచలత్వం, స్థిరత్వం లేకపోవడం. ఒక దాని మీద బేసై ఆ ఒక మాట మీద ఒక కార్యం మీద నిలబడి జీవితకాలం అంతా పోరాటం చేసినటువంటి శ్రేష్ఠ భక్తులు ఉండొచ్చు. కానీ కొంతమంది పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఆదివారం నాడు మహాభక్తులు, సోమవారం నాడు భక్తులు, మంగళవారం నాడు మొత్తం దేవుని మాటే మర్చిపోతారు. ఎందుకో బుధవారం నాడు కొంచెం మళ్ళీ ఉలుకు బలుకు వచ్చి దేవుని వైపుకి వచ్చి బుద్ధుల్లా మారిన గురువారం శుక్రవారం మళ్ళీ భక్తి ఎటో అటకెక్కేస్తూ ఉంటుంది.
ఇలాగ చంచలత్వంతో నిండిన మాట నిలకడలేదు ఏండి, పలికిన మాట, తీసుకున్న నిర్ణయము ఏది కూడా స్థిరత్వము లేని చంచలత్వముతో నిండిపడి నింపబడి అవమానము, సిగ్గు అనేది చాలామంది ఎదుర్కొన్నారు. నా పరిస్థితి బాగాలేదండి, నేను స్థిరత్వం నాలో లేదు, స్థిరుడుగా నేను లేను అని బాధపడినటువంటి వారు ఎన్ని కోట్ల మంది ఉన్నారో. ఇప్పుడు దేవుని కోసం శూర కార్యాలు చేయడంలో, దేవుని కోసం గొప్ప సాక్షిగా నిలబడడంలో, సమాజానికి ఒక సందేశాన్ని అందించినటువంటి వ్యక్తి పేతురు. పేతురు యొక్క జీవితంలో పెంతుకోస్తు దినాన్న ఆ అభిషేకం పొందకముందు తన పరిస్థితి ఎలా ఉందంటే, అప్పుడే మహావీరుణ్ణి అంటాడు, రెండో నిమిషంలో మొత్తం మారిపోద్ది కథ అంతా. అప్పుడే దేవుని చేత అంటే బర్యోనా సీయోను బర్యోనా నీవు ధన్యుడవు అని అనిపించుకుంటాడు, రెండో నిమిషంలో సాతానా అని అనిపించుకుంటాడు. ఒక నిమిషంలోనే పరమభక్తుడు అవుతాడు, ఇంకో నిమిషంలో దేవుని కోపానికి, దేవుని యొక్క తీర్పుకి సిద్ధంగా నిలబడతాడు. అప్పుడే నీ కోసం అవసరమైతే ప్రాణం ఇస్తానంటాడు. ఆ మరుక్షణం ఆయన ఆయన ఎవరో నాకు తెలియదు బ్రదరు, ఇదిగో మీరు పొరపడుతున్నారు. అక్కడ ఒక చిన్నపిల్ల అంటదా, నేను నా తోటలో చూశాను నేను, నీ మాట తీరు చెప్పేస్తుంది అంతా, నీ పలుకు నిన్ను గూర్చి సాక్ష్యం ఇస్తుంది. ఇప్పుడు మనం గోదావరి వాళ్ళం, కాకినాడ తూర్పు గోదావరి జిల్లాలో మనం ఎక్కడికి వెళ్ళినా మన మాట చెప్పేస్తుంది అండి. విశాఖ, శ్రీకాకుళం, పలాస అటు నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళ పలుకు తెలిసిపోద్ది. నువ్వు పలానా ఏరియా కూడా చెప్పేయచ్చు. అలా చెప్తున్నారు ఇతను, నువ్వు గలిలయుడివి, నువ్వు ఆ ఫిషర్మెన్ కమ్యూనిటీలోంచి వచ్చిన వాడివి, నీ పలుకు నిన్ను గూర్చి సాక్ష్యం ఇస్తున్నట్టు ఒట్లు పెట్టుకుంటున్నాడు. అంతకుముందే దేవుని కోసం నేను చావన్నా చేస్తాను కానీ అన్నాడు. చంచలత్వం.
తలతో తల దించుకోవాల్సిన సిగ్గుపడిన పరిస్థితి వచ్చింది. మళ్ళీ ప్రలాపించి ఏడ్చాడు, తప్పు దిద్దుకున్నాడు, యేసయ్య లేచాడని కన్విన్స్ అయ్యాడు. మళ్ళీ ఏమైందో, నేను చేపలు పట్టబోచున్నాను, ఎవరు వస్తారు చేయొద్దన్నాడు. వీళ్ళందరూ వెనకాల తయారయ్యారు. మళ్ళీ వల గేలం బుట్టబొట్టుకుని బయలుదేరాడు మనోడు. బొంగట్టుకుని ఎందుకు బయలుదేరావురా బాబు? మరి నువ్వు నిన్న కదా పశ్చాత్తాపడ్డావు, మొన్న కదా ప్రభువుని చూసావు, మరి ఎందుకు నువ్వు ఇలాగా తయారయ్యావు? ఏం తెలీదు. ఆడికి వెళ్ళిపోయాడు. ప్రభువుని చూశాడు అక్కడ చేపలు పట్టుకునే సమయంలో. ప్రభు సుమి అని చెప్పి నీటిలోకి దూకేశాడు. ఎందుకంటే ఒంటి మీద బట్టలు లేవు కాబట్టి చిన్న గోసి పెట్టుకుని చేపలు పడుతున్నాడు. నిన్నటి వరకు డిగ్నిఫైడ్గా మంచి డ్రెస్ వేసుకుని ఆయన ముందున్నాం, ఇప్పుడు గోసి పెట్టుకుని తిరుగుతున్నాం. ఇంకా సిగ్గుపడాల్సిన పరిస్థితి వచ్చింది. యాకోబు జీవితం అయినా, పేతురు జీవితం అయినా, ఈరోజు నీ జీవితం నా జీవితం అయినా, చంచలత్వం ఉన్నంతసేపు, స్థిరత్వం లేనంతసేపు సిగ్గు అవమానమే తప్ప ఆశీర్వాదము, దీవెన, ఘనత అనేది దొరకదు. దేవునికి స్తోత్రం. అంటే మనం ఒకటి తెలుసుకోవాలంట, ప్రతివాడు తన తన ఘటమును కాపాడుకోవాలి. ఎలాగా? పరిశుద్ధత యందు, ఘనత యందు. ఘనత ఉండాలి మనకి. ఏ ఘనత? ఈడి బ్రతుకేంటండి, ఈడి జీవితం ఏంటండి అని అనిపించుకునేది కాదు. వీడి సూపర్ అండి బాబు, ఏదన్నా నేర్చుకోవాలంటే వీడి జీవితాన్ని బట్టి నేర్చుకోవాలి అని అనిపించుకునేలాగా మనం బ్రతికితే ఆ బ్రతికిన బ్రతుకును బట్టి దేవునికి మహిమ కలుగుతుంది, మనకు ఘనత కలుగుతుంది. దేవునికి స్తోత్రం. ఆశ్రయము నీవే అనే పాటలో మెప్పు మహిమ ఎవరికంటే నాకే కదా. ఏంటంటే అసలు నీకే కదా అని పాడతాడేమో అనుకుంటాం అందరం. రాజుబాబు గారు ఏం తక్కువడు కాదు ఆయన. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ భూమి మీద మనం ఘనపరచబడాలి, తలెత్తుకునే వాళ్ళగా ఉండాలి. కానీ అనేక విషయాల్లో సిగ్గుపడే పరిస్థితి వచ్చింది. ప్రభు చెబుతున్నాడు, ఇక మీదట యాకోబు సిగ్గుపడడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎందుకయ్యా అంటే నీలో ఉన్న చంచల బుద్ధిని ఆయన తొలగించి నిన్ను వివేకిగా చేస్తాడట. రెండోది సనుగు. కొంచెం కష్టం రాగానే ఏ నాకే రావాలి అని, దేవుడు ఏం ప్రార్థన వినడం లేదని సనిగే పరిస్థితి. సనిగే వారందరూ ఉపదేశమునకు లోబడే వారిగా దేవుడు మార్చబోతున్నాడు. ఈ కారణాల చేత ఏమవుతుందంటే దేవుని నామానికి ఘనత తెచ్చే వాళ్ళంగా, ఇక మన ముఖాలు తెల్లబారే పరిస్థితి లేకుండా. ఇరవై తొమ్మిది పదిహేళ్ళు అంటాడు, ఇకను కొద్ది కాలమైన తర్వాతనే కదా లెబానోను ప్రదేశము ఫలవంతమైన పొలమగును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పంతొమ్మిదిలో అంటాడు, యెహోవాయందు దీనులకు కలుగు సంతోషము అధికమగును, మనుషులలో బీదలు ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని యందు ఆనందించెదరు. ఆ గుంపులో నేనుందునుగాక, ఆ గుంపులో నువ్వు కూడా ఉందువుగాక. అండి స్వరం ఎత్తి చెప్పండి, ఆమేన్ చెప్పండి. ఏ గుంపులోను? ఏ గుంపులోనండి? దేవునికి ఏండి యెహోవాయందు దీనులకు సంతోషం అధికమగును. అధికమైన సంతోషం, సిగ్గుపడక్కర్లేని తల దించుకో వివేకముతో నింపినట్టు దేవుడు పొందారండి.